పోలవరం ప్రాజెక్టుపై న్యాయ విచారణ చేయాలన్నారు మాజీ కేంద్ర మంత్రి Chinta Mohan. పోలవరం ప్రాజెక్టుకు 40 ఏళ్ల క్రితం సీఎం అంజయ్య హయాంలో శంకుస్థాపన జరిగిందని, ప్రాజెక్టుపై ఇప్పటి వరకు ఎంత ఖర్చు చేశారో చెప్పాలని ఆయన డిమాండ్ చేశారు. విశాఖ స్టీల్ ప్లాంట్లో కేంద్ర ఉక్కు శాఖ మంత్రి కుమారస్వామి పర్యటనతో ఒరిగేదేమీ లేదని, స్టీల్ ప్లాంట్ విషయంలో కాంగ్రెస్ పార్టీ మంచి ఆలోచనల్లో ఉందన్నారు. జగన్ ఒక్క ఛాన్స్ అడిగాడు కాబట్టి 2019 ఎన్నికల్లో జగన్ కు సింపతి ఓట్లు వేసి ప్రజలు ఒక ఛాన్స్ మాత్రమే ఇచ్చారన్నారు. చంద్రబాబు తెలివైన నాయకుడని, ఆంధ్రప్రదేశ్లో ఉన్న సమస్యలను ఆయన తీర్చగలడని Chinta Mohan తెలిపారు.
ప్రాజెక్టు పైన 2004 కానీ అంతకు ముందు కానీ ఆ రోజు నుంచి ఈ రోజు దాకా ఎన్ని వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు, దానిపైన జ్యుడిషియల్ ఎంక్వైరీ చేయమని నేను రాష్ట్ర ప్రభుత్వాన్ని, రాష్ట్ర మంత్రివర్గాన్ని, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి గారిని నేను డిమాండ్ చేస్తున్నా. నేను చెప్తున్నాను, ఈరోజు విశాఖపట్నం ప్రాంతవాసులకు కానీ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్లో పనిచేస్తున్న ప్రతి కార్మికుడికి, దానిపైన ఆధారపడినటువంటి ప్రతి ఒక్కరికి నేను ఒక్క మాట చెప్తున్నాను. మోడీ కాదు, ఎన్డీఏ ప్రభుత్వం కాదు, బీజేపీ ప్రభుత్వం కాదు, ఏ ప్రభుత్వాలు దీన్ని ప్రైవేటైజ్ చేయలేవు. ఊరకే కాగితాల పైన చేయాల్సిందే కానీ ఈ ప్రాజెక్టు ప్రైవేటైజ్ ఎట్టి పరిస్థితుల్లో కాదు. ఇంకొక 100-200 సంవత్సరాల్లో దీన్ని కాంగ్రెస్ పార్టీ మేము దీన్ని బాధ్యత తీసుకుంటున్నాం. పోలవరం ప్రాజెక్టు పైన 2004 కానీ అంతకు ముందు కానీ ఆ రోజు నుంచి.